ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు కలుగును గాక. ఈరోజు దేవుని వాక్యము లూకా సువార్త ఏడో అధ్యాయము ముప్పై ఆరో వచనం నుంచి చివరి వరకు చదువుకుందాం. పరిసయ్యులలో ఒకడు తనతో కూడా భోజనము చేయవలెనని అడిగెను. ఆయన ఆ పరిసయ్యుని ఇంటికి వెళ్ళి భోజన పంక్తిని కూర్చుండగా, ఆ ఊరిలో ఉన్న పాపాత్మురాలైన ఒక స్త్రీ యేసు పరిసయ్యుని ఇంట భోజనముకు కూర్చున్నాడని తెలుసుకొని ఒక బుడ్డిలో అత్తరును తీసుకువచ్చి వెనుక తట్టు ఆయన పాదముల యొద్ద నిలువబడి ఏడ్చుచు కన్నీటితో ఆయన పాదములను తడిపి తన తల వెంట్రుకలతో తుడిచి ఆయన పాదములను ముద్దు పెట్టుకొని ఆ అత్తరు వాటికి పూసెను. ఆయనను పిలిచిన పరిసయ్యుడు అది చూసి, ఆయన ప్రవక్త అయిన ఎడల తన్ను ముట్టుకొనిన ఈ స్త్రీ ఎవతియో ఎటువంటిదో ఎరిగియుండును, ఇది పాపాత్మురాలు అని తనలో తాను అనుకొనెను. అందుకు యేసు, సీమోను, నీతో ఒక మాట చెప్పవలెనని ఉన్నానని అతనితో అనగా, అతడు, బోధకుడా, చెప్పుమనెను. అప్పుడు యేసు, అప్పు ఇచ్చు ఒకనికి ఇద్దరు రుణములుండిరి. వారిలో ఒకడు ఐదు వందల దేనారములను మరి ఒకడు యాభై దేనారములను అచ్చి ఉండిరి. ఆ అప్పు తీర్చుటకు వారి యొద్ద ఏమీ లేకపోయెను గనుక అతడు వారిద్దరిని క్షమించెను. కాబట్టి వీరిలో ఎవడు అతని అతనిని ఎక్కువగా ప్రేమించునో చెప్పమని అడిగెను. అందుకు సీమోను, అతడెవరిని ఎక్కువగా క్షమించునో వాడే అని నాకు తోచుచున్నదని చెప్పగా, ఆయన, నీవు సరిగా యోచించితివి అతనిలో అతనితో చెప్పి ఆ స్త్రీ వైపు తిరిగి సీమోనుతో ఇట్లనెను, ఈ స్త్రీని చూచుచున్నావే, నేను నీ ఇంటిలోనికి రాగా నీవు నా పాదములకు నీళ్ళివ్వలేదు గాని ఈమె తన కన్నీటితో నా పాదములను తడిపి తన తల వెంట్రుకలతో తుడిచెను. నీవు నన్ను ముద్దు పెట్టుకొనలేదు గాని నేను లోపలికి వచ్చినప్పటి నుంచి ఈమె నా పాదములు ముట్టు ముద్దు పెట్టుకొనుట మానలేదు.
నీవు నూనెతో నా తల అంటలేదు, కానీ ఈమె నా పాదములకు అత్తరు పూసెను. ఆమె విస్తారముగా ప్రేమించెను గనుక ఆమె యొక్క విస్తార పాపములు క్షమించబడినని నీతో చెప్పుచున్నాను. ఎవరికి కొంచెముగా క్షమించబడునో వాడు కొంచెముగా ప్రేమించునని చెప్పి, నీ పాపములు క్షమించబడి ఉన్నవి అని ఆయనతో అనెను. అప్పుడు ఆయనతో కూడా భోజన పంక్తికి కూర్చున్న వారు పాపములు క్షమించి ఉన్న ఇతడెవడని తను తమలో తాము అనుకొనసాగిరి. అందుకైన, నీ విశ్వాసము నిన్ను రక్షించెను, సమాధానము గలదానివై వెళ్ళుమని ఆ స్త్రీతో చెప్పెను. చదవబడినటువంటి వాక్యాన్ని దేవుడు దీవించునుగాక. ప్రభువైన యేసుక్రీస్తు మనందరికీ అర్థమవ్వాలనే ఉద్దేశంతో ఏ విషయాన్నైనా మనకు తెలియజేయాలి అంటే ఉపమాన రీతిగా తెలియజేస్తాడు. అయితే ఇక్కడ ఉపమానం ఏమిటంటే, ఒక అతను రుణం ఇచ్చాడు, ఇద్దరికి అప్పు ఇచ్చాడు. ఒకడికేమో ఐదు వందల దీనారంలో అప్పు ఇచ్చాడు, ఒకడికేమో యాభై దీనారంలో అప్పు ఇచ్చాడు. అయితే వాళ్ళిద్దరి దగ్గర అప్పు తీర్చుటకు వాళ్ళిద్దరి దగ్గర ఏమీ లేనందున వారు ఆ యజమాని దగ్గరికి వెళ్ళి విషయం తెలి విషయం చెప్పినప్పుడు, మేము అయ్యా మేము మీకేమి ఇవ్వలేము, మా దగ్గర ఏమీ లేదని చెప్పినప్పుడు ఆయన వాళ్ళిద్దరిని క్షమించాడు. క్షమించి మీ ఇంటికి వెళ్ళిపోమన్నారు. వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయారు సంతోషంగా. వీళ్ళలో వీరిలో ఎక్కువగా ఎవరు సంతోషిస్తారు? ఐదు వందల దీనారంలో అప్పు పుచ్చుకున్న వ్యక్తే బాగా సంతోషపడతాడు. యాభై దీనారాలు అప్పు పుచ్చుకున్న వ్యక్తి సంతోషపడ్డు, అంతగా సంతోషపడ్డు సంతోషపడతాడు కానీ. అయితే ఇక్కడ ఉపమాన రీతిగా మనకేం చేస్తుందంటే, ఏ వ్యక్తి అయితే విస్తారమైన పాపాలు చేశాడో ఆ వ్యక్తి దేవుని దగ్గరకు వచ్చి క్షమాపణ అడిగినప్పుడు అతని యొక్క విస్తారమైన పాపాలు క్షమించబడితే ఆయన అధిక సంతోషాన్ని, ఆ పాపి అధిక సంతోషాన్ని పొందుకుంటాడు. ఎవరైతే తక్కువ పాపం చేస్తాడో క్షమించబడినప్పుడు వాడు తక్కువగా సంతోషిస్తాడని ఈ వాక్యం ఉపమానం ద్వారా మనకి దేవుడు తెలియజేస్తున్నాడు. ఇక్కడ ఈ ఉపమానాన్ని ఎందుకు తెలియజేశాడంటే, పాపాత్మురాలైన ఒక స్త్రీ, ఊరిలో ఆ స్త్రీని అందరూ ఏమనుకుంటున్నారంటే ఈమె పాపాత్మురాలైన స్త్రీ అని అందరూ ఊరిలో అనుకుంటున్నారు. అయితే ఆమెకి ఏమీ తోస్తలేదు, తెలుసో తెలియకో పాపం చేసేసింది. పాపం చేసి ఆమె తన మీద ఆ పాపాత్మురాలైన స్త్రీ అని ముద్ర వేయించుకుంది. ఆ పాపాల నుంచి ఏ విధంగా బయటపడాలి, పాపాలని క్షమించేవాడు ఎవరో తెలియక ఆమె సతమతమవుతున్న సందర్భంలో ఈ పరిసయ్యుడి ఇంటికి, పరిసయ్యుడైన సీమోను ఇంటికి యేసు భోజనానికి వెళ్ళినప్పుడు ఆ విషయం తెలుసుకుని ఆమె అక్కడికి వెళ్ళి పాప క్షమాపణ కోసం వెళ్ళి ఈ విధంగా చేసింది. ఆమె దగ్గర ఆమె దగ్గర ఉన్నటువంటి అత్తరు సీసాన్ని ఎత్తుకెళ్ళి, అత్తరు బుడ్డిని ఎత్తుకెళ్ళి ఆమె ఆయన పాదం మీద పోసి ఆయన పాదాలని కడిగి తన తల వెంట్రుకలతో, కన్నీటితో తల వెంట్రుకలతో తుడిచి ఆమె పాదాలను ముద్దు పెట్టుకుని ఆమె యొక్క భావాన్ని అంతా తెలియజేసింది. అయ్యా, నేను పాపిని, నా పాపాలను క్షమించు అనేటటువంటి ఆ భావంను, ఆ సందేశాన్ని ఆయనకు తెలిసి తెలియజేసినప్పుడు ఆయన హృదయాన్ని ఎరిగినవాడు కనుక ఆమె పాపాలు క్షమించి నీకు సమాధానం కలుగుదా కలుగునుగాక అని చెప్పాడు. చెప్పి ఆమెకు రక్షణనిచ్చాడు దేవుడు. అయితే ఇక్కడ ఈ విషయాన్నంతా గమనిస్తున్నటువంటి సీమోను అనుకుంటున్నాడు, ఈమె పాపాత్మురాలైన స్త్రీ కదా, ఆమె యేసు దగ్గరకు వచ్చినప్పుడు ఈయన సేదరించుకోవట్లేదేంది, అసహించుకోవట్లేదని సీమోను ఎదురు చూస్తున్నాడు. అయితే దేవుడు ఒక వాక్యంలో రాయబడి ఉంటుంది, నేను పాపుల కోసమే నేను ఈ లోకానికి వచ్చాను కానీ నీతిమంతుల కోసం కాదు, రోగుల కోసమే నేను ఈ లోకంలోకి వచ్చాను కానీ ఆరోగ్యవంతులకు కాదని వాక్యం ద్వారా తెలియజేస్తున్నాడు మార్కు సువార్తలో. అయితే ఆ రోజు ఆమె ఆశించినట్లుగా ఆమె పాపాలన్నీ కడగబడినాయి, ఆ పాపాలన్నీ క్షమించబడినాయి. క్షమించబడి ఆమె సంతోషంగా ఆమె ఇంటికి వెళ్ళిపోయింది. అయితే సీమోను లాగా మనం ఉండకూడదు, సీమోను లాగా సందేహం ఉండకూడదు మనకు, ఏ సందేహం మనం పెట్టుకోకూడదు. అయితే దేవుడు సీమోనుకు కూడా సమాధానం చెప్పాడు ఆ సందర్భంలో. ఏమని? నువ్వు ఇంట్లోకి వచ్చినప్పుడు నువ్వు కాలు కడుక్కోవటానికి నీళ్ళు ఇవ్వలేదు, ఇంకొకటి తల తలకి పెట్టుకోవటానికి నూనె ఇవ్వలేదు, నువ్వు నన్ను కౌగిలించుకుని ముద్దు పెట్టుకోలేదు, కానీ ఏమో నా పాదాలను ఇంతవరకు ముద్దు పెట్టుకుంటుంది అని ఇవన్నీ సీమోనుకు చెప్పాడు. అయితే దేవుడు హృదయ హృదయ అంతరంగాలను ఎరిగిన దేవుడు, ప్రతి వారికి ఆయన అక్కరలు తీరుస్తాడు. ప్రతి వారికి ఏమి అవసరమో ఏమి కొదువుగా ఉందో ఆయనకి తెలుసు. ఆయన ప్రతి వారికి తప్పక దయచేయ దేవుడు. ఆయన దగ్గరికి వెళ్ళి మనం అడిగినప్పుడు అడుగు ప్రతి వాడికి ఆయన ఇస్తాడు. ఆయన ఇవ్వుటకు సామర్థ్యుడు.
ఆయన దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేసినప్పుడు నీ సమస్యలన్నీ తొలగిపోతాయి. ఇప్పుడు నీకు కనిపిస్తున్నటువంటి సమస్యలు, నీకు నువ్వు అనుభవిస్తున్నటువంటి సమస్యలు అవి తాత్కాలికమే, కొద్ది కాలమే. అవి నిన్ను పరిశీలన చేయడానికి, పరిశోధించడానికి దేవుడు అనుమ అనుమతించిన మాత్రమే అని మనం గ్రహించి శ్రమలో కూడా మనం సంతోషంగా ఉండాలి, బాధలో కూడా మనం సంతోషంగా ఉండాలి. ఆయన్ని కీర్తించాలి, ఆయన్ని కొనియాడాలి, ఆయన్ని అతిగా ప్రేమించాలి. మన పాపాలని రక్షించగలిగినటువంటి దేవుడు ఒక్కడే, ఏకైక దేవుడు ఆయనే ప్రభు అయిన యేసుక్రీస్తు మాత్రమే. ఆయన పరిశుద్ధుడు, ఆయన నిష్కలంకమైనటువంటి గొర్రెపిల్ల. మన పాపముల నిమిత్తం నిమిత్తమే ఆయన మరణించి తిరిగి లేచాడు. మరణాన్నే గెలిచినటువంటి దేవుడు ఆయన. ఆయన సజీవుడు. ఆయన నిన్న నేడు ఏకరీతిగా ఉన్నటువంటి దేవుడు. ఆయన ప్రేమ స్వరూపి. ఆయన ప్రేమ ముందు ఎవరి ప్రేమ చాటి రాలేదు. ఆయన గొప్ప దేవుడు. మనమందరం ఆయన్ని విశ్వసించండి. ఆయన ఆయన పొందేటటువంటి ప్రేమను అనుభవించండి. ఆ అనుభూతి చాలా మధురమైనది, చాలా ఆనందకరంగా ఉంటుంది. ఈ లోకాన్నంతని సంపాదించుకుని ప్రాణం పోగొట్టుకుంటే ఏమీ లేదు. ఈ లోకంలో మనం సంపాదించుకోవాల్సింది ఒకటే ఒకటి, అదే ప్రభు అయిన యేసుక్రీస్తుని ప్రేమ. ఆయన ప్రేమ చాలా మధురమైనది, అద్భుతమైనది. దేవుడు ఈ వాక్యాన్ని, ఈ చిన్న మాటల్ని దేవుడు దీవించిన గాక. ఆమేన్.